మత్తయి 22వ అధ్యాయము. యేసు ఇంకా వారికి జవాబిస్తూ మళ్లీ ఉదాహరణలతో ఇలా చెప్పసాగాడు.
పరలోకరాజ్యం ఇలా ఉంది. ఒక రాజు తన కుమారుని పెళ్లి విందు ఏర్పాటు చేశాడు. పెళ్లి విందుకు ఆహ్వానం అందిన వారిని రమ్మనడానికి అతడు తన దాసులను పంపాడు. గాని వారికి రావడం ఇష్టం లేదు. మళ్లీ అతడు వేరే దాసులను పంపుతూ, ఆహ్వానం అందిన వారితో ఇలా చెప్పండి, నా విందు సిద్ధం చేశాను, నా ఎద్దులను క్రొవ్విన పశువులను వధించడం జరిగింది, అంతా సిద్ధంగా ఉంది, పెళ్లి విందుకు రండి అన్నాడు. అయినా ఆహ్వానమందిన వారు దాన్ని లెక్కచేయక వెళ్ళిపోయారు. ఒకడు తన పొలానికి వెళ్ళాడు, మరొకడు వ్యాపారానికి వెళ్ళాడు. మిగిలిన వారు అతని దాసులను పట్టుకొని అవమానించి చంపారు. రాజు దాని గురించి విని కోపంతో మండిపడ్డాడు. తన సైన్యాలను పంపి ఆ హంతకులను సంహరించి వారి నగరాన్ని తగలబెట్టించాడు. అప్పుడతడు తన దాసులతో, పెళ్లి విందు సిద్ధంగా ఉంది, గాని ఆహ్వానం అందిన వాళ్లు యోగ్యులు కారు. గనుక రహదారులలోకి వెళ్ళి మీకు కనిపించిన వారందరినీ పెళ్లి విందుకు పిలవండి అన్నాడు. అలాగే ఆ దాసులు రహదారులలోకి వెళ్ళి తమకు కనిపించిన వారందరినీ, మంచివారిని చెడ్డవారిని పోగుచేశారు. ఆ విధంగా పెళ్లి ఇల్లు విందుకు వచ్చిన వారితో నిండిపోయింది. ఆ అతిథులను చూద్దామని రాజు లోపలికి వచ్చాడు. పెళ్లి వస్త్రం తొడుక్కోకుండా ఉన్నవాడొకడు అక్కడ అతనికి కనబడ్డాడు. రాజు అతన్ని చూచి, స్నేహితుడా, పెళ్లి వస్త్రం లేకుండా నీవు లోపలికి ఎలా చేరుకున్నావు అని అడిగాడు. అతనికి నోటమాట లేదు. అప్పుడు రాజు, ఇతన్ని కాళ్ళు చేతులు కట్టి అవతలికి తీసుకువెళ్ళి బయటి చీకటిలోకి త్రోసివేయండి, అక్కడ ఏడుపు పండ్లు కొరుకుకోవడమూ ఉంటాయి అని ఆ పరిచారకులతో చెప్పాడు. అలాగే ఆహ్వానం అందుకున్నవారు చాలామంది, ఎన్నుకోబడ్డవారు కొద్దిమందే.
అప్పుడు పరిసయ్యులు వెళ్ళి ఆయనను మాటలో చిక్కించుకోవడం ఎలాగా అని సమాలోచన చేశారు. తరువాత తమ శిష్యులను హేరోదు పక్షం వాళ్లతో పాటు ఆయన దగ్గరికి పంపారు. వారు ఇలా అన్నారు.
ఉపదేశక, మీరు యథార్థవంతులని, ఎవరినీ లెక్కచేయక దేవుని మార్గం ఉన్నది ఉన్నట్టు ఉపదేశిస్తారని, మనుషులను పక్షపాతంతో చూడరని మాకు తెలుసు. గనుక ఒక సంగతిని గురించి మీ ఆలోచన ఏమిటో మాకు చెప్పండి. సీజరుకు సుంకం చెల్లించడం న్యాయమా కాదా?
యేసు వాళ్ల దుర్మార్గత పసికట్టి
కపట భక్తులారా, నన్నెందుకు పరీక్షిస్తున్నారు? సుంకం నాణెం ఒకటి నాకు చూపెట్టండి
అన్నాడు. వారు ఒక దేనారం ఆయనకు తెచ్చి ఇచ్చారు.
ఈ బొమ్మ అక్షరాలు ఎవరివి
అని ఆయన వారినడిగాడు.
సీజర్వి.
అని వారు ఆయనతో అన్నారు. ఆయన వారితో
అలాగైతే సీజర్వి సీజర్కు, దేవునివి దేవునికి చెల్లించండి
అన్నాడు. ఇది విని వారు అధికంగా ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయారు. ఆ రోజే సద్దూకయ్యులు ఆయన దగ్గరికి వచ్చారు. చనిపోయిన వారు లేవరని వారంటారు. వారు ఆయనను ఇలా ప్రశ్నించారు.
ఉపదేశక, మోషే చెప్పినది ఇది: ఒక మనిషి సంతానం లేకుండా చనిపోతే అతడి భార్యను అతడి సోదరుడు పెళ్లి చేసుకుని అతడి వంశం నిలబెట్టాలి. మా మధ్య ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. మొదటివాడు పెళ్లి చేసుకుని సంతానం లేకుండానే చచ్చి అతడి భార్యను అతడి తమ్ముడికి విడిచిపెట్టాడు. ఈ రెండోవాడికి, తరువాత మూడోవాడికి, ఏడోవాడి వరకు అందరికీ అలాగే జరిగింది. అందరి తరువాత ఆ స్త్రీ కూడా చచ్చిపోయింది. కాబట్టి చనిపోయిన వారు సజీవంగా లేచేటప్పుడు ఈ ఏడుగురిలో ఆమె ఎవరి భార్య? ఆమె వాళ్ళందరికీ భార్యగా ఉంది గదా.
యేసు వాళ్లకు ఇలా జవాబిచ్చాడు.
లేఖనాలు, దేవుని బలప్రభావాలు మీకు తెలియదు గనుక పొరబడుతున్నారు. చనిపోయిన వారు సజీవంగా లేచేటప్పుడు పెళ్లి చేసుకోరు, పెళ్లికియ్యరు. వారు పరలోకంలో ఉన్న దేవదూతల్లాగా ఉంటారు. చనిపోయిన వారు సజీవంగా లేచే విషయమైతే దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? అదేమిటంటే, నేను అబ్రాహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి. ఆయన చనిపోయిన వారి దేవుడు కాడు, గాని జీవిస్తూ ఉన్నవారి దేవుడు.
ఇది విని జనసమూహానికి ఆయన ఉపదేశం వల్ల చాలా ఆశ్చర్యం కలిగింది. ఆయన సద్దూకయ్యుల నోరు మూయించాడని విని పరిసయ్యులు సమకూడి వచ్చారు. వాళ్లలో ధర్మశాస్త్రంలో ఆరితేరినవాడు ఒకడు ఆయనను పరీక్షించడానికి ఈ ప్రశ్న అడిగాడు.
ఉపదేశకా, ధర్మశాస్త్రంలో మహా ఆజ్ఞ ఏది?
యేసు అతనితో అన్నాడు.
హృదయపూర్వకంగా, సంపూర్ణ ఆత్మతో, మనస్ఫూర్తిగా మీ దేవుడైన ప్రభువును ప్రేమిస్తూ ఉండాలి. ఇదే ముఖ్యమైన ఆజ్ఞ, మొదటిది కూడా. రెండో ఆజ్ఞ అలాంటిదే. మిమ్ములను ప్రేమించుకున్నట్టే మీ పొరుగువాణ్ణి ప్రేమించాలి. ఈ రెండు ఆజ్ఞల మీద ధర్మశాస్త్రమంతా, ప్రవక్తల రచనలు ఆధారపడి ఉన్నాయి.
పరిసయ్యులు గుమిగూడి ఉన్నప్పుడు యేసు వారిని ఒక ప్రశ్న అడిగాడు.
అభిషిక్తుని విషయం మీ అభిప్రాయం ఏమిటి? ఆయన ఎవరి కుమారుడు?
వారు
దావీదు కుమారుడు.
అని ఆయనకు జవాబిచ్చారు. ఆయన వాళ్లతో,
అలాగైతే దావీదు దేవుని ఆత్మమూలంగా ఎందుకు ఆయనను ప్రభువు అన్నాడు? దావీదు అన్నాడు గదా, ప్రభువు నా ప్రభువుతో పలికిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదాల క్రింద ఉంచే వరకు నా కుడి ప్రక్కన కూర్చుని ఉండు. దావీదు ఆయనను ప్రభువు అంటే ఆయన అతనికి కుమారుడిగా ఎలా ఉంటాడు?
అన్నాడు. ఎవరూ ఒక్క మాట కూడా ఆయనకు జవాబు చెప్పలేకపోయారు. అంతేగాక ఆ రోజు నుంచి మరో ప్రశ్న అడగడానికి.